హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కదా 18వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, సార్ మీరు ప్రాజెక్టును ఆపవలసిన అవసరం లేమీ లేదు సార్. మీ ప్రాబ్లం వర్కర్స్ పైకి కిందికి వెళ్ళడమే కదా, అదేదో కొండపైనే వాళ్ళకి షెల్టర్ ఏర్పాటు చేయొచ్చు కదా, అప్పుడు వాళ్ళు చక్కగా పనిచేసుకుంటారు అని అంటుంది మధు. అవును మధు, నువ్వు చెప్పింది కూడా నిజమే కదమ్మా. వాళ్ళకి అక్కడే ఉండేలాగా ఏర్పాట్లు చేస్తే వాళ్ళకి కిందకి దిగవలసిన అవసరం లేదు. ప్రాజెక్ట్ అయ్యేంతవరకు పైనే ఉంటారు. వాళ్ళకి కావలసినవన్నీ పైకి పంపిస్తే సరిపోతుంది. మంచి ఆలోచన మధు అని మెచ్చుకుంటారు విష్ణువర్ధన్ గారు. ఇక అప్పుడే కిందకి వచ్చిన సూర్య మధు మాట్లాడిన మాటలు వింటాడు. ఎంత తెలివిగా ఆలోచించింది మధు అని అపురూపంగా మధుని చూస్తాడు. సరే దేవయాని, నేను ఇక వెళ్ళొస్తానని చెప్పి విష్ణువర్ధన్ వెళ్ళిపోతూ మధు దగ్గరికి వచ్చి బంగారం తల్లి నువ్వు అని తన తల మీద ప్రేమగా నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధు చిన్నగా చిరునవ్వు చిందిస్తుంది. చాలా అందంగా నవ్వుతున్నావు మధు నువ్వు అని మధు వైపు కనురెప్ప కూడా వేయకుండా చూస్తాడు సూర్య. రోజు రోజుకి మధు తెగ నచ్చేస్తుంది నాకు అని అనుకుంటాడు సూర్య. సూర్య రావడం గమనించిన మధు ఎక్కడ మళ్ళీ తిడతాడేమోనని భయంగా దేవయాని వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. ఏమైంది మధు అని అడిగింది దేవయాని. సూర్య సార్ వచ్చారంటే అని అంది. వాడు ఏమీ నిన్ను అనలే గాని టిఫిన్ తిను మధు అని చెప్తుంది దేవయాని. నేను ఆల్రెడీ తిన్నానంటే సార్కి పెట్టండి అని అంటుంది. ఏంటి మధు నాకు కనిపించకుండా మా అమ్మ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది, భయపడుతుంది, ఇందాక నేను తిట్టాను కదా అందుకనే భయపడినట్టుంది అని అనుకుంటాడు సూర్య. నాకు టిఫిన్ పెట్టి మధు అని అంటాడు సూర్య. నేను పెడతాలేరా అని అంటుంది దేవయాని. వద్దమ్మా, 1 మంత్ మధుయే నాకు అన్నీ చూసుకుంటుంది, తనకి పనిష్మెంట్ ఇచ్చాలి అని అన్నాడు సూర్య. ఇదేం పనిష్మెంట్ రా, పాపం మధుని చూడు ఎంత భయపడుతుందో, ఎప్పుడు చూడు తనని తిడుతూనే ఉంటావట కదా, ఎందుకు అంతలా తిట్టాలి అని అడుగుతుంది దేవయాని. తను చేసే పనులన్నీ అలానే ఉంటాయమ్మా, తనకి ఇలానే చెయ్యాలి, నువ్వేం మాట్లాడుకు మధు విషయంలో, నాకు వడ్డిస్తుంది సరేనా అమ్మా, నువ్వు కూడా కూర్చొని తిను, మనిద్దరికీ వడ్డిస్తుంది మధు అని అంటాడు సీరియస్గా సూర్య. దొంగ సచ్చినోడా అని చెప్పి గుర్రుగా చూస్తూ ఉంటుంది సూర్య వైపు మధు. నేను చెప్పినా సూర్య వినడం లేదమ్మా, ఏమీ అనుకోవద్దు మధు అని అంటుంది దేవయాని. పర్లేదులే ఆంటీ, నా పనిష్మెంటు నేనే అనుభవించాల్సిందే కదా, మీరేం చేస్తారు పాపం, తప్పదు నాకు అని అంది. కూర్చోండి ఆంటీ, మీకు వడ్డిస్తానని చెప్పి సూర్యకి దేవయానికి టిఫిన్ వడ్డిస్తుంది మధు. నువ్వు తిన్నావా మధు అని అడుగుతాడు సూర్య. తిన్నాను సార్ అని అంటుంది. నువ్వు తిన్నాను అంటే నమ్మేస్తాననుకుంటున్నావా? నువ్వు తిన్నా సరే మాతో పాటు తినాల్సిందే, ఎందుకంటే చాలా వర్క్ చేయాలి కదా, చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది అని అన్నాడు సూర్య. నాకు వర్క్ అంతా చెప్పి టార్చర్ చేయాలని ఆల్రెడీ ఫిక్స్ అయినట్టున్నాడు సూర్య సార్ అని గొనుక్కుంటూ ఉంటుంది మధు. ఏం ఆలోచిస్తున్నావు, తినకుండా తిను అని అంటాడు సూర్య. సరే సార్ అని చెప్పి తల ఊపి ఫాస్ట్గా తింటుంది మధు కూడా.
చివరికి బలవంతంగా టిఫిన్ కూడా తినవలసి వస్తుంది ఈయన వల్ల అని తిట్టుకుంటూ ఉంటుంది మధు. ఇక మరొక వైపు రాత్రంతా తాగి పడిపోవడం వల్ల తలంతా నొప్పిగా ఉండడంతో విక్రమ్ చాలా నీరసంగా నిద్రలెగుస్తాడు. అప్పుడే కాఫీ తీసుకుని లోపలికి వస్తుంది మహేశ్వరి. ఎప్పుడూ లేనిది అంతలా ఎందుకు తాగావరా అని కసురుతుంది మహేశ్వరి. రాత్రంతా మధు మధు అని కలవరిస్తూనే ఉన్నావు, ఎవర్రా మధు అని అడిగింది. మధు అంటే నాకు చాలా ఇష్టమమ్మా, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని అన్నాడు విక్రమ్. ఆ మాట వినగానే మహేశ్వరి ఒక్కసారి షాక్ అయి, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా విక్రమ్? నమ్మలేకపోతున్నానురా, ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని, ఇప్పటికి పెళ్లి చేసుకోవాలనిపించిందా నీకు? ఎవర్రా మధు, నువ్వు పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నావంటే అమ్మాయి అంటే నీకు చాలా ఇష్టమై ఉండాలి. నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావంటేనే అర్థమవుతుంది మహా అందగత్తిగా ఉంటుందని అని అంటుంది మహేశ్వరి. చాలా అందంగా ఉంటుందమ్మా, అందం ఒకటే కాదు చాలా మంచి అమ్మాయి, పద్ధతులు తెలిసిన అమ్మాయి కూడా అని విక్రమ్ దగ్గర ఉన్న మధు ఫోటోని చూపిస్తాడు. నువ్వు చెప్తూ ఉంటే ఏదో అనుకున్నాను కానీ చాలా అందంగా ఉందిరా, మహాలక్ష్మిలా ఉంది అని అంటుంది మహేశ్వరి. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు విక్రమ్, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లికి ఒప్పిద్దామని అంటుంది మహేశ్వరి. నా ప్రేమ విషయం చెప్పానమ్మా, అయినా సరే పొగరుగా నన్ను పెళ్లి చేసుకోనని చెప్పేసి వెళ్ళిపోయింది అని అంటాడు విక్రమ్ కోపంగా. తనకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిందట, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం తప్ప వేరే ఎవరినీ ప్రేమించను అని చెప్పేసింది. నిన్ను రిజెక్ట్ చేసిందా? నమ్మలేకపోతున్నాన్రా, అందం ఆస్తి అన్నీ ఉన్నా నిన్ను కాదనింది అని అంటే అర్థమవుతుందిరా తను ఎంత పద్ధతిగా పెరిగిందో, తన ఫ్యామిలీ అంటే తనకు ఎంత ప్రాణమో. నన్నెందుకు పెళ్లి చేసుకోదో నేను చూస్తానమ్మా, బెదిరించైనా సరే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు విక్రమ్. విక్రమ్, ఎందుకురా తనకి నువ్వంటే ఇష్టం లేనప్పుడు తనని పెళ్లి చేసుకుని నువ్వు మాత్రం ఎలా సంతోషంగా ఉంటావు అని అంటుంది మహేశ్వరి. అమ్మా అని గట్టిగా అరుస్తాడు విక్రమ్. తనే నా భార్య అని నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపో, ఇక మాట్లాడుకోవడానికి ఏమీ లేదు అని కోపంగా అనేసి విక్రమ్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. విక్రమ్ ఏంటి ఎప్పుడూ లేనిది ఇంత సీరియస్గా ఆ అమ్మాయి విషయంలో ఉన్నాడు, ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో ఏంటో విక్రమ్ జీవితం అని బాధపడుతూ ఉంటుంది మహేశ్వరి. ఇక మనోజ్ వంశీ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. వంశీ, నిన్న నైట్ చాలా లేటుగా నిద్రపోయినట్టున్నావే అని అన్నాడు. దీపుతో మాట్లాడుతూ టైం కూడా తెలియలేదా నీకు అని అంటాడు కొంటిగా మనోజ్. ఒరేయ్, నువ్వు కూడా లవ్లో పడితే తెలుస్తుంది లవ్ చేస్తే ఎలా ఉంటుందో. నేనా లవ్ చేయడమా, అలాంటిదేమీ అవ్వదులే నా లైఫ్లో అని అంటాడు మనోజ్. చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు నువ్వు లవ్లో పడతావు, అప్పుడు కూడా నేను నిన్ను ఇలానే ఏడిపిస్తాను అని అంటాడు వంశీ నవ్వుతూ. మనోజ్, నేను చాలా సంతోషంగా ఉన్నాను. రేపటి నుండి నేను దీపుతో మాట్లాడడానికి భయపడవలసిన పని లేదు, ఎందుకంటే దీపు త్వరలోనే మన అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో దిగుతుంది అని అంటాడు సంతోషంగా వంశీ. నిజమా, నమ్మలేకపోతున్నాను రా అని అంటాడు మనోజ్. అవును, దీపు వాళ్ళ ఫాదర్ వేరే ఊర్లో ఉంటారు జాబ్ చేస్తూ, అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం ఆయనకి చాలా కష్టంగా ఉండడంతో దీపు వాళ్ళ మమ్మీ వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు. ఇక దీపు మధు వచ్చేస్తారు ఇక్కడికి.
మధు కూడానా అని చెప్పి మనోజ్ ఫేసు ఒక్కసారిగా వెలిగిపోతుంది. ఏంట్రా మధు పేరెత్తగానే నీ ఫేస్లో చేంజెస్, కొంపదీసి మధుని ఏమైనా ఇష్టపడుతున్నావా అని అడుగుతాడు వంశీ. లేదురా, అలాంటిదేమీ లేదు, జస్ట్ మధు మంచి అమ్మాయి కదా, అందుకని తన పేరు రాగానే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అంతే అని అంటారు మనోజ్. చూడు మనోజ్, మధు విషయంలో మాత్రం నీకు ఒకటి చెప్తున్నాను, మధుకి ప్రేమ అంటే ఇష్టం ఉండదట, నాకు దీపు చెప్పింది. తనకు ఆల్రెడీ వాళ్ళ బావతో పెళ్లి ఫిక్స్ అయిపోయింది, సో అలాంటివేమైనా ఉంటే మర్చిపోరా, నీ మంచి కోసమే చెప్తున్నాను అని అంటాడు వంశీ. మనోజ్కి మధుకి ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిపోయిందని తెలిసి మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. అలాంటిది ఏమీ లేదు వంశీ అని చెప్పి మాట దాటేస్తాడు మనోజ్. మధుకి పెళ్లి కుదిరిందంటే నాకెందుకు బాధగా అనిపిస్తుంది, వంశీ అన్నట్టుగా నాకు మధు మీద ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా అని ఆలోచనలో పడతాడు మనోజ్. ఇక మధు సూర్య ఇద్దరు టిఫిన్ తినడం పూర్తవుతుంది. సూర్యకి ఏదో ఇంపార్టెంట్ కాల్ వస్తే సూర్య మాట్లాడుతూ ఉంటాడు. మధు టిఫిన్ తినేసి అన్నీ సర్దుతూ ఉంటుంది. ఎందుకు మధు ఇవన్నీ సర్దుతున్నావు, నేను చూసుకుంటాను కదా, అయినా పని వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు అని అంది దేవయాని. పర్లేదాంటీ, మీకు హెల్ప్ చేస్తాను అని అంది. మధు డ్రెస్సు కొంచెం భుజం దగ్గర చిరిగిపోయింది. అది గమనించిన దేవయాని, ఏమైందమ్మా డ్రెస్సు చిరిగిపోయింది అని అడుగుతుంది. అయ్యో అవునా ఆంటీ అని చెప్పి భుజం దగ్గర తడిమి చూసుకుంటుంది. అవునా ఆంటీ, కొంచెం చిరిగినట్టుంది, నేను చూసుకోలేదు అని బిక్కముఖం పెడుతుంది మధు. ఎలా చూసుకోకుండా వేసుకున్నావు మధు అని అడుగుతుంది దేవయాని. మార్నింగ్ వేసుకున్నప్పుడు బాగానే ఉందాంటీ, చూసుకునే వేసుకున్నాను అని అంది. అప్పుడు గుర్తుకొస్తుంది మధుకి చున్నీని డ్రెస్సుకి పిన్ని పెట్టుకుందని, సూర్య దుప్పటి అనుకుని చున్నీని లాగడం వల్ల చిరిగిందని అర్థమైంది మధుకి. మార్నింగు సూర్య సార్ని నిద్రలేపుదామని రూమ్లోకి వెళ్ళినప్పుడు దుప్పటి అనుకుని చున్నీని లాగడం వల్ల చిరిగిందా ఆంటీ అని అమాయకంగా చెప్తుంది మధు. సూర్యకి అస్సలు బుద్ధి లేదు, బంగారం లాంటి డ్రెస్సుని చింపేశాడు. సర్లే మధు నాతో పాటు రా అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తుంది దేవయాని. ఎందుకు రూమ్లోకి తీసుకొచ్చారా ఆంటీ అని అడుగుతుంది మధుని. నీ డ్రెస్సుని చిరిగిపోయింది కదమ్మా, కొత్త చీరను ఇద్దామని తీసుకొచ్చాను అని అంటుంది దేవయాని. వద్దంటీ, నేను ఇంటికి వెళ్ళి కొత్త డ్రెస్ వేసుకుంటా కదా, మీకెందుకు ఇబ్బంది అని అంది. నువ్వు వెళ్ళి మార్చుకొని మళ్ళీ ఆఫీస్కి వచ్చేసరికి చాలా టైం అవుతుంది మధు, నేను ఇస్తున్నాను కదా వేసుకో, నా మాట విను అని అంటుంది దేవయాని ప్రేమగా. సరే ఆంటీ, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి వేసుకుంటానని చెప్పి చీరను కట్టుకుంటుంది మధు. మధు, ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి దిష్టి చుక్క పెడుతుంది మధుకి. అయినా ఆంటీ ఇంత కాస్ట్లీ చీరను ఇచ్చారు, ఇప్పుడు సూర్య సార్ చూశారంటే తిడతారు, అయినా ఆఫీస్లో చీర కట్టుకోవడం అనుమతి లేదా ఆంటీ అని అంది మధు. సూర్య తిట్టకుండా నేను చూసుకుంటాను కదా, నువ్వు భయపడకుండా పద వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది, సూర్య వెయిట్ చేస్తూ ఉంటాడు అని అంది దేవయాని.
మధు ఎక్కడ ఉందా అని వెతుకుతూ ఉంటాడు సూర్య. మధు అలా చీర కట్టుకొని సూర్య దగ్గరికంటూ వస్తూ ఉంటే సూర్య మధు వైపు చూసి ఆశ్చర్యపోతూ మైమరిచిపోతాడు. ఇంత అందంగా ఉందేంట్రా బాబు చీరలో అనుకుంటూ ఉంటాడు మనసులో సూర్య. మధు సూర్య సార్ ఏమంటారానని ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. మధు చీరెందుకు కట్టుకున్నావని అడుగుతాడు డౌట్గా సూర్య. ఎలా చెప్పాలో అర్థం కాక తలదించుకుంది మధు. నీ వల్లేరా తను చీర కట్టుకోవాల్సి వచ్చింది అని అంటుంది దేవయాని. నా వల్ల అమ్మ, నేనేం చేశాను అని అంటాడు అనుమానంగా సూర్య. నువ్వు మార్నింగ్ దుప్పటి అనుకుని తన చున్నీని లాగావట కదా, డ్రెస్ చిరిగింది, అందుకే చీర ఇచ్చాను అని అంటుంది దేవయాని. I'm sorry Madhu, చూసుకోలేదు అని అంటాడు ఇబ్బందిగా ఫీల్ అవుతూ సూర్య. It's okay అని అంది మధు కూడా. సరే అమ్మా, ఇంకా మేము వెళ్తాము, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటాడు సూర్య. అలాగే గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళండిరా, ఎందుకంటే ఈరోజు కొత్త ప్రాజెక్టు స్టార్ట్ అవుతుంది కదా, దేవుడి ఆశీస్సులు ఉంటే మంచిది అని అంది దేవయాని. సరే అమ్మా అని సరే ఆంటీ వెళ్ళొస్తామని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటుంది మధు. సరే జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా చూసుకోరా మధుని, చిన్న గాయం జరిగినా కూడా ఊరుకోను సరేనా అని అంటుంది దేవయాని. మీ ఫ్రెండ్ని నేను బాగానే చూసుకుంటాలే అమ్మా సరేనా అని అంటాడు నవ్వుతూ సూర్య. నువ్వు కూడా జాగ్రత్త అని అంటుంది దేవయాని. ఇక అలా ఇద్దరూ కలిసి బయటికి వెళ్తూ ఉంటే దేవయాని వాళ్ళిద్దరి వైపు చూసి ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు అని అనుకుంటుంది మనసులోనే దేవయాని. సూర్య మధు కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అవుతారు. సూర్య గుడి దగ్గర కారు ఆపుతాడు. దిగు మధు, గుడి లోపలికి వెళ్ళి నువ్వు దండం పెట్టుకుని వచ్చేసి అని అన్నాడు. మీరు కూడా రండి సూర్య సార్, గుడి దగ్గరకు వచ్చి గుడి లోపలికి రాకపోతే బాగోదు అని అంది. సరే మధు పద వెళ్దామని చెప్పి సూర్య కూడా లోపలికి వెళ్తాడు. దేవుడికి సమర్పించడానికి పువ్వులు, పళ్ళు, అలాగే కొబ్బరికాయ కూడా తీసుకుంటుంది మధు. ఒక ఆవిడ మల్లెపూలు అమ్ముతూ ఉంటుంది. మధు దగ్గరికి వచ్చి పూలు తీసుకోండమ్మా, కొత్తగా పెళ్ళైనట్టుంది మీ ఇద్దరికి, చూడముచ్చటగా ఉన్నారు అని అంటుంది. అయ్యో మీరు తప్పుగా అనుకుంటున్నారండి, మా ఇద్దరికి పెళ్ళవలేదు అని అంది మధు. క్షమించండమ్మా, తెలియకుండా మాట్లాడాను, ఏమీ అనుకోవద్దని చెప్పి వెళ్ళబోతూ ఉంటే సూర్య ఆవిడిని ఆపి పూలివ్వండి అని చెప్పి ఆవిడ దగ్గర పూలు తీసుకుని మధుకిస్తాడు. సూర్య పువ్వులు కొంటాడని ఊహించలేదు మధు. షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయింది. ఓయ్ పూలు తీసుకో మధు అని అంటాడు సూర్య. ఉలిక్కిపడి పూలు తీసుకుంటుంది మధు. అంటే పూలు ఎవరైనా ఇస్తే తీసుకోకుండా ఉండకూడదని అమ్మ చెప్పింది, అందుకే కొనిచ్చాను, ఏమీ అనుకోవద్దు మధు అని అంటాడు సూర్య. అలాగే సార్ అని అంటుంది మధు కూడా. సరే పద లోపలికి వెళ్దాం, టైం అవుతుందని చెప్పి గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని కిందికి వస్తూ ఉంటారు. సూర్య ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అనుకోకుండా ఒక కారు బ్రేక్ డౌన్ అయ్యి పూలమ్మే వాళ్ళున్న ప్లేస్ దగ్గరికి అదుపు తప్పి వస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న చిన్న పాప ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన మధు హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చి పాపను ఆ కారు నుండి కాపాడుతుంది. అది చూసిన సూర్య గట్టిగా మధు అని పిలిచి మధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. మధు దగ్గరికి వచ్చి సూర్య, నీకేమీ కాలేదు కదా మధు అని మధుని పట్టుకుని అడుగుతూ ఉంటాడు సూర్య. నాకేం కాలేదు సార్ అని అంటుంది మధు. ఎంత పని చేశావు మధు, దెబ్బలేమైనా తగిలాయా అని తెరపారా చూస్తూ ఉంటాడు మధుని.
మధు బుగ్గల్ని రెండు చేతులతో పట్టుకుని నా గుండె ఆగినంత పని అయింది, ఎంత భయపడ్డానో తెలుసా మధు, నీకేమైనా అయింటే అని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటాడు సూర్య. మధు పట్టుకున్న పాపను చూసి పాపకు కూడా ఏమీ అయ్యుండదులే మధు, కంగారు పడద్దు అని అన్నాడు. సూర్య చూపించే ఎఫెక్షన్కి మధు స్టన్ అయిపోయి సూర్య వైపు చూస్తూ ఉంటుంది. సూర్య కళ్ళల్లో అంత ప్రేమ చూసి మధు ఏమి మాట్లాడాలో అర్థం కాక అలా బొమ్మలా నిలబడిపోయింది. అప్పుడే ఆ పాప తల్లి వచ్చి మధు దగ్గరికి వచ్చి పాపను తీసుకుని చాలా thanks madam, మా పాప ప్రాణాలను కాపాడావని పొగుడుతూ ఉంటుంది. చూసుకోవాలి కదండి, అలా పాపని వదిలేస్తే ఎలా అని అంటుంది మధు. నన్ను క్షమించమ్మా అని చెప్పి పాపని తీసుకుని ఆవిడ వెళ్ళిపోతుంది. ఇక మధు సూర్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. సూర్య మధుని భుజం మీద చెయ్యి వేసి తీసుకెళ్లి కారులో కూర్చోబెడతాడు. నువ్వు కూర్చో మధు, నేను వెళ్ళి నీకు వాటర్ తీసుకొస్తానని షాపు దగ్గరికి వెళ్తాడు సూర్య. అప్పుడు ఒక ఆవిడ మధు దగ్గరికి వస్తుంది. చాలా thanks తల్లి, నువ్వు కాపాడిన ఆ పాప వాళ్ళ అమ్మమ్మని నేనే అని అంటుంది. నీ భర్త చాలా మంచివాడనుకుంటానమ్మా, నీకు ఎక్కడ ఆ కారు వచ్చి తగులుతుందేమోనని ఎంత కంగారు పడ్డాడు నేను చూశాను, ఆ కళ్ళల్లో ఎంత ప్రేముందో అని అంటుంది ఆవిడ. ఆ మాటలకి మధు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాకుండా ఉంటుంది. మీరు తప్పుగా అనుకుంటున్నారండి, అయినా నా భర్త కాదు, మా బాస్, నేను ఆయన ఎంప్లాయీని అని అంటుంది మధు. మరి ఆయనేంటి నీ మీద అంత ఆప్యాయత చూపిస్తున్నారు అని అడుగుతుంది ఆవిడ. అదే తెలియడం లేదంటే నాకు, అదే కొత్తగా అనిపిస్తుంది అని అంటుంది మధు. అయితే నువ్వు జాగ్రత్తగా ఉండాలి తల్లి అని అంటుంది ఆవిడ. ఎందుకు ఆంటీ అని అంటుంది ఆశ్చర్యంగా పెద్ద కళ్ళు చేసుకుని మధు. ఆయనకి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయేమో అనిపిస్తుందమ్మా నాకు, మరి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా అని అంది. ఇంతకీ మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది ఆవిడ. కన్స్ట్రక్షన్ సైట్కి చూడ్డానికి ఇద్దరం కలిసి సిటీ బయటకు వెళ్తున్నామా ఆంటీ అని అంది మధు. మీరిద్దరే వెళ్తున్నారా అని అడుగుతుంది ఆవిడ అనుమానంగా. అవునా ఆంటీ, ఎందుకు అలా అడుగుతున్నారు అని అమాయకంగా ఫేస్ పెట్టి అడుగుతుంది మధు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు తల్లి, నువ్వు నా మనవరాలను కాపాడావు కాబట్టి నీకు జాగ్రత్తలు చెప్తున్నాను. అబ్బాయి చూడడానికేమో కత్తిలా ఉన్నాడు, నువ్వేమో యాపిల్ పండులా ఉన్నావు. ఆ కత్తి యాపిల్ పండును తినకుండా నువ్వే చూసుకోవాలి అని అంటుంది ఆవిడ. మీరు చెప్పింది నాకేమీ అర్థం కావడం లేదాంటీ అని అంటుంది అమాయకంగా మధు. అయ్యో మరీ అమాయకురాల్లా ఉన్నావి, నీకెలా చెప్పాలి? మీ సారు నిన్ను చూసే చూపులు నాకు ఏదో తేడా అనిపిస్తుంది. ఇద్దరూ అసలే ఒంటరిగా వెళ్తున్నారు ఊరి బయటకు, నిన్ను నువ్వు కాపాడుకోవాలి అని అంటున్నాను. ఆవిడ అలాగానే టెన్షన్ పడిపోతుంది మధు, చేతులు వణికిపోతుంది. అయినా సూర్య సార్ చాలా మంచివారు ఆంటీ, మీరు తప్పుగా అనుకుంటున్నారు, ఆయనకు అలాంటి ఉద్దేశాలు ఏమీ లేవు, ఆయనకి నాకు అస్సలు పడదు, ఆయన నన్ను అలా ఎందుకు చూస్తారు అని అంటుంది మధు. అందరూ అలాగే కనిపిస్తారమ్మా అని వెటకారంగా ఉంటుంది ఆవిడ.
అయినా సరే నీ జాగ్రత్తలో నువ్వు ఉండమ్మా అని చెప్పి ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సూర్య కారు దగ్గరికి వస్తాడు. మధు నీకెలా ఉంది అని అడుగుతాడు. బాగానే ఉంది సార్ అని అంటుంది నీరసంగా మధు. ఏమైంది Madhu, are you all right అని అడుగుతాడు సూర్య. ఎస్ సార్ అని అంది. సూర్య కార్ స్టార్ట్ చేస్తాడు. మధు నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఈరోజు నువ్వు ఒక పాప ప్రాణాన్ని కాపాడావని మెచ్చుకుంటూ ఉంటాడు సూర్య. Thank you sir అని చెప్పి నవ్వుతుంది మధు. ఛీ, ఆవిడ చెప్పినట్టు సూర్య సార్ అలాంటి వారు కాదు, ఆయన చాలా మంచివారు అనుకుంటా ఉంటుంది మధు మనసులో. నాకేమవుతుందోనని ఆయన కంగారు పడి అలా ఫీలింగ్స్ చూపించారు, ఆవిడ వేరే ఫీలింగ్స్ అనుకుని ఉంటుంది. ఛా అని అనుకుని మనసులో నేను ఎక్కువ ఊహించుకుంటున్నాను అని తనని తానే సర్ది చెప్పుకుంటూ మధు టెన్షన్ అంతా పోగొట్టుకుంటుంది. ఎంత మర్చిపోదామనుకున్నా ఆవిడ చెప్పిన మాటలన్నీ మధుకి గుర్తొస్తూనే ఉంటాయి. ఏంటి మధు ఏం ఆలోచిస్తున్నావని అడుగుతాడు సూర్య. ఏమీ లేదు సార్ అని అంది. కారు అలా వచ్చేసరికి బాగా షాక్ అయినట్టున్నావు మధు, నువ్వు ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నావు. సరే పాటలు పెట్టినా వింటావా అని చెప్పి పాటలు పెడతాడు సూర్య. ఎఫ్ఎంలో సాంగ్స్ పెడతాడు సూర్య. మెల్లగా కరగని రెండు మనసుల దూరం అని వర్షం సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. మధుకి ఆ సాంగ్ వింటూ ఉంటే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఛా, నేనున్న టెన్షన్లో ఈ రొమాంటిక్ సాంగ్ అవసరమా అని ఫీల్ అవుతూ ఉంటుంది మధు. అమ్మో ఈ సాంగ్ వింటే ఈయనకి లేనిపోని ఫీలింగ్స్ క్రియేట్ అయ్యేలా ఉంది అని చెప్పి మధు వేరే సాంగ్ పెట్టండి సార్ అని అంటుంది. బాగానే ఉంది కదా, నీకు ఈ పాట నచ్చదా అని అడుగుతాడు సూర్య. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది మధు. సరేనని చెప్పి వేరే స్టేషన్ మారుస్తాడు సూర్య. వచ్చండాయి ఫీలింగ్స్ వచ్చండాయి ఫీలింగ్స్ అని పుష్ప సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఛా, నేనిప్పుడున్న పొజిషన్లో ఈ సాంగ్ అవసరమా అని చెప్పి మధు ఫీల్ అవుతూ ఉంటుంది. సార్ ఈ సాంగ్ కూడా మార్చండి ప్లీజ్ అని అంది మధు. నీకేమైనా పిచ్చి పట్టిందా మధు, ఏదో ఒక సాంగ్ వినొచ్చు కదా, ఎన్నిసార్లు మారుస్తావు? ఈ సాంగ్ బాగా నచ్చింది, నేను వింటాను, నువ్వు వింటే విను, లేకపోతే లేదు అని అంటాడు కొంచెం కోపంగా సూర్య. సడన్గా ఒక ప్లేస్లో కారాగిపోతుంది. ఏమైంది సార్ అని టెన్షన్ పడుతూ అడుగుతుంది మధు. అప్పుడే ఆకాశమంతా ఫుల్గా మబ్బులు పట్టి వర్షం వచ్చేలా ఉంటుంది. ఉన్నట్టుండి జోరుగా వర్షం కురుస్తుంది. మధు వర్షం పడేలా ఉంది పదా అని చెప్పి చెయ్యి పట్టుకుని దూరంగా ఉన్న అక్కడ ఏదో షెల్టర్ కనిపిస్తే అక్కడికి తీసుకెళ్తాడు మధుని. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.